అంటే ఈ పంచాయతనాన్ని కొంతమంది తప్పుపడుతున్నారండి. ఈ పంచాయతనం అనేది సరైనది కాదు, ఇది శంకరులు చెప్పారని కొంతమంది, శంకరులు చెప్పలేదని కొంతమంది, దీన్ని కొంచెం అవమానకరంగా మాట్లాడే వాళ్ళు తయారవుతున్నారు. ఇది ఒక కిచిడీ లాంటిది. అంటే ఈ రాజకీయాల్లో సంకీర్ణ ప్రభుత్వాల్ని కిచిడీ సర్కార్ అంటూ ఉంటారు. అంటే బలహీనమైనటువంటి సంకీర్ణ ప్రభుత్వాన్ని. అదే పదం ఇక్కడ కూడా వాడుతూ గురువుగారు ఈ పంచాయతన పూజను కొంతమంది విమర్శించడం జరుగుతుంది.
ఇది తత్వదృష్టి లేకపోవడం వల్ల ఏర్పడుతుందండి. తత్వదృష్టి వేరు, ఏదో ఒక నామం ఒక రూపం పట్టుకుని ఇదే పరమార్థం అనుకోవడం వేరు. అందుకే నేను సాధారణ ప్రవచనాలు చెప్తాను, నామరూపాలతో ఆగిపోతే మతం, వాడు అర్థం చేసుకుంటే తత్వం అని ఒక మాట చెప్తుంటాను. తత్వదృష్టి తెలిస్తే ఇందులో ఏకీభావం కనబడుతుంది. ఇది సంకీర్ణం కాదు, సమన్వయం, ఏకత్వం.
ఏకత్వం.
ఎందుకంటే వైదిక మతం ఇది, వేదాన్ని అనుసరించి వచ్చినటువంటి మతంలో శ్రౌతం స్మార్తం అని రెండు ఉన్నాయి. మీకు తెలియదేముంది, శృతి స్మృతుల్ని ప్రమాణంగా భావిస్తే శ్రౌత స్మార్తములు, ఆగమ ప్రమాణాలుగా భావిస్తే వైష్ణవ శైవాది మతములు, అన్నీ కలిపి హిందూ మతం. అది మాత్రం తెలుసుకోవాలి. ఇందులో శ్రౌత స్మార్తాది విధానాల్లో పంచాయతన పూజ అనేది అర్చావిధి. ఇది ఆదిశంకరులు స్థాపించారని మేము అనట్లేదు. ఆదిశంకరుల తర్వాత ఇంకా వ్యాప్తి చెందింది అని చెప్పుకోవాలి. ఇది నిజంగా ఎవరైనా స్థాపించారంటే వేదమే స్థాపించింది. వేదంలో రుద్రోపాసన ఉంది, శివోపాసన ఉంది, సూర్యోపాసన ఉంది, శక్తి ఉపాసన ఉంది, గాణపత్యం కూడా ఉంది. వీటిని ఆధారం చేసుకుని వచ్చే అది గమనించిన వారు ఆదిశంకరులు. ఆదిశంకరులు చాలామంది అద్వైత మత ప్రతిష్టాపకులు అని పక్కన పెడతారు, కానీ సమగ్ర వైదిక ధర్మ ప్రతిష్టాపకుడు ఆయన. ఆయన వచ్చాకే మళ్ళీ వైష్ణవ శైవాదులన్నీ కూడా రాగలిగాయి. లేకపోతే మొత్తం నాస్తికంలోనూ అవైదిక మతాల్లోనూ చార్వాక మతంలో కొట్టుకుపోయేవి. ఇది వారు అంగీకరిస్తారు, ఎవరైనా అంగీకరిస్తారు. ఎందుకంటే వారు ఏదో ఒకటి పరదైవాన్ని ప్రతిపాదన చేయలేదు. ఆ మాటకు వస్తే వారి భాష్య గ్రంథాల్లో వైష్ణవ శబ్దం అద్భుతంగా ప్రయోగించారు. పరమాత్మని అర్థంలో, పరమపదం అని అర్థంలో భగవద్గీత భాష్యంలో కూడా వ్రాశారు ఆయన. అందుకే ఆ సంప్రదాయంలో ఉన్నటువంటి వారు విష్ణు భక్తులు తరించిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి నారాయణ తీర్థులు గొప్ప కృష్ణ భక్తులు, త్యాగరాజ స్వామి వారు గొప్ప రామమోహన్ తెలుసు, వారు ఆ సంప్రదాయంలో నుంచి వచ్చినటువంటి వారే కదా అని మహానుభావులు వాళ్ళందరూ ఆ విధంగా ప్రతిపాదన చేశారు. అభేద భావంతోనే వాళ్ళు ఉన్నారు. యతులు, సిద్ధపురుషులు ఎందరెందరో మహాత్ములు.
కంచి పరమాచార్య వారు ఈ రామేశ్వరం విషయంలో ఏమైనా వారు
వారు ఒక మాట అన్నారు, మామూలు పురాణం అంటే స్థల పురాణాలే గొప్ప ప్రాధాన్యం అని చెప్పారు కనుక వారికి దీనికి ప్రతిపత్తి లేదు.
అంతే.
వారిని కూడా వారు అంగీకరించారు. ఇప్పుడు మీరు చెప్తున్న ఎవరైతే మన మీద వాదిస్తున్నారో వారు కంచి పరమాచార్యులను కూడా అంగీకరించారు. ఎందుకంటే వారికి అనుకూలమైనటువంటి సిద్ధాంతంలో లేరు కనుక.
అంటే కంచి పరమాచార్య వారు ఈ సమకాలీన ప్రపంచంలో నిజంగా హిందూ ధర్మం లోపల ఉన్నటువంటి అన్ని మతాల్ని ఒక్కటిగా ఉంచాలి అని తపన పడినవారు.
వారు తర్వాత వారు అందరూ అదే చేస్తున్నారు కదా.
మొత్తం వారి పరంపరలో ఉన్న ముగ్గురు పీఠాధిపతులు.
ఇప్పుడు మన శంకర విజయేంద్ర స్వామి వారు అదే చేస్తున్నారు. శంకరపీఠాలు ఎప్పుడు అదే పనిచేస్తాయి.
వారి వద్ద నేను గమనించింది కూడా గురుగారు, మామూలుగా స్మార్తుల్లో వేద పండితులు ఉండడం ఎంత సహజమో వైష్ణవుల్లోనూ మాధ్వుల్లోనూ కూడా ఉంటారు.
భారతదేశం
వాళ్లకు ప్రత్యేకమైన గౌరవం ఇవ్వడం కూడా గమనించాను నేను.
అవునండి. ఇంకొకటి విషయం కూడా చెప్తున్నా, పరమాచార్య గురించి ప్రస్తావన వచ్చింది. పరమాచార్య మతం కొత్త మతం కాదు, అది కూడా సనాతన ధర్మమే, వేద ధర్మమే. కనుక ఆదిశంకరులు కూడా సనాతన ధర్మాలకు భాగం కాదు, సంపూర్ణ సనాతన ధర్మం. ఆ పరంపరలో వచ్చినటువంటి వారు. ఇప్పుడు అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతం పండితులు వదిలేద్దాం, జీవేశ్వర భేదం, ఈ జీవేశ్వర భేదం, అందులో ఎన్ని పదాలు, భేదాభేదం, అచింత్య అభేదాభేదం, ఇలాంటి శబ్దాలు చాలా చాలా గందరగోళాలు ఉన్నాయి శాస్త్ర పరిభాషలు. ఇందాక చెప్పినట్టు ఆ గొడవలు మనకొద్దు, ఆ చర్చలొద్దు. ద్వైతం గొప్పది, అద్వైతం గొప్పది మనం పక్కన వదిలేద్దాం. సిద్ధాంత రీత్యా అద్వైతం గొప్పదైనా సాధన రీత్యా ద్వైతమే ఉంటుంది. సగుణ బ్రహ్మోపాసనయే ప్రధానం. సగుణ బ్రహ్మోపాసన ప్రక్రియలో శైవ వైష్ణవాదులన్నీ సమమే. ఈ తత్వదృష్టి కలిగి ఉన్న ఎవరైనా అంగీకరిస్తారు. మీరు అన్నట్టు అనేక మంది వైష్ణవ పండితులు నాకు మిత్రులు ఉన్నారు, పెద్దలు పండితులతో స్నేహం ఉంది నాకు, వారు ఈ భావాన్ని అంగీకరిస్తారు. ఎందుకంటే మతం ఛాందసంతో బిగుసుకుపోయి మాట్లాడడం వేరు, మన మతాన్ని అనుష్ఠిస్తూ విశాల హృదయంతో ఆలోచిస్తే ఎవరైనా దీన్ని అంగీకరిస్తారు.
అంతే.
అందుకే మనం వైష్ణవుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి నమస్కారం చేసుకుంటాం. వాళ్ళు మేము శివ పూజ చేయమంటే అక్కర్లేదని మీరు ఇలాగే చేసుకోండి అని చెప్తాం. ఎందుకంటే వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకూడదు. నబుద్ధి భేదం జనయద్దు.
అంటే చాలామంది అంటున్నది అయ్యా.
పరమాచార్యుల గురించి చెప్తున్నాను. పరమాచార్యులు ఒకసారి మాట్లాడుతూ ఉంటే అనేక మంది స్ఫూర్తి పొందారు. మర్రోజు ఒక ఆయన వచ్చి నమస్కారం చేశాడు విభూతి పెట్టుకుని. అన్ని వేల మంది ఆయన చూశాడు. నువ్వు 2 రోజుల క్రితం వచ్చినప్పుడు ఊర్ధ్వపుండ్రములు ధరించి కనబడ్డావు, ఇవాళ ఎందుకు ఇలా వచ్చాను? నేను మీ దాంతో ఇన్స్పైర్ అయిపోయానండి, అందుకే ఇలా వచ్చానంటే, ఇన్స్పైర్ అయితే సత్యం తెలుసుకోగలని నీ ధర్మాన్ని వదిలిపెట్టమన్నానా, నువ్వు అదే ధరించి రావాలి, నువ్వు అలాగే ఉండాలని చెప్పారు. అది పరమాచార్యులు గారు. ఆ సంప్రదాయమే శృంగేరి, కంచి అని అవే పాటిస్తాయి. వాళ్ళని ఇది వచ్చి ఇలా పూసుకోండి అని చెప్తామా మనం?
అవును.
ఎందుకంటే నన్ను ఒక ప్రశ్న వేశాడు, మీరు ఇంత అభేదం అభేదం అని చెప్తున్నారు కదా, మీరు భస్మధారణ ఇలా చేసే బదులు నిలువుబెట్టి పెట్టుకోవచ్చు కదా, శైవ చిహ్నం ఎందుకు ధరించారన్నారు. ఇది కూడా అందరికీ స్పష్టం అవ్వాలని నేను మీ మాధ్యమం ద్వారా చెప్తున్నాను. ఇది చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఊర్ధ్వపుండ్ర ధారణ అనేటువంటిది ఆగమాలు చెప్పాయి. పాంచరాత్రాగమంలో ఒక విధంగా ఊర్ధ్వపుండ్ర ఉంటుంది, వైఖానసంలో మరొక రకంగా ఉంటుంది. ఈ రెండు దానిలో ఉన్నాయి. ఇక భస్మధారణ అనేది శైవం కాదు, అది వైదికం. వేదములో నిత్యాగ్నిహోత్రం ఉంటుంది కదా, నిత్యాగ్నిహోత్రం అవగానే మిగిలేది చివరికి ఆ భస్మధారణ చేస్తారు.
భస్మధారణ.
చేసినప్పుడు ఏది ఏ ప్రమాణంతో చేస్తారని యజుర్వేదీయమైనటువంటి జాబాల ఉపనిషత్ చెప్తోంది. ఉపనిషత్ ప్రమాణం స్వీకరించాం కనుక దాని ప్రకారంగా ఏ రేఖలో ఎవరుంటారు, బ్రహ్మ విష్ణురుద్రుడికి ప్రమాణం అని చెప్తూ భస్మధారణ అనేది అలా వచ్చింది. ఆగమతం లేదు, కానీ భస్మధారణ శైవం కాదు కనుక మేము శైవ చిహ్నం ధరించట్లేదు, వైదిక చిహ్నం ధరిస్తున్నాం. భస్మధారణ గురించి ఎంత చెప్పిందో వైదికం, గోపీచందన ధారణ కూడా అలాగే చెప్పింది. గోపీచందన ధారణ అంటే అది విష్ణువు ఇది శివుడని కాదు, రెండు పరతత్వమే.
అవును.
లేదా విష్ణు శివుడు అనుకున్న తప్పు లేదు, శైవం దాన్ని స్వీకరించింది, అందుకని శైవ చిహ్నం కాదు. అందుకే మీరు ఎందుకు అలా ధరించారనడానికంటే వాళ్ళే ఆ వైష్ణవుని ఒక శాఖ వాళ్ళు అలా ధరిస్తారు, ఒక శాఖ వాళ్ళు ఇలా ధరిస్తారు, మీరు ఎందుకు అలా ధరించారు ఒకరికొకరు అనుకోరుకా.
అవును.
అవి గొప్పవే, వాళ్ళు అలాగే ధరించాలి, వీళ్ళు ఇలాగే ధరించాలి, వీళ్ళు ఇలాగే ధరించాలి. కానీ దీన్ని శైవం అనకూడదు. కనుక మన శైవులం కాం, వైష్ణవులం కాం. కానీ మేము శైవులం వైష్ణవులం కూడా. భేద దృష్టి లేనటువంటి శంకరులు కృష్ణుడి వర్ణన చేస్తూ శైవం కేవల శాంతం పరమత గోవిందం పరమానందం అన్నారు. ఇక్కడ శైవ శబ్దానికి అర్థం ఏంటి? శివం అంటే శుభం, శుభస్వరూపుడైన కృష్ణునికి నమస్కారము అని అర్థంలో రాశారు. అలాగే వైష్ణవం అంటే సర్వవ్యాపకమైన పరమాత్మ ఒకడే ఉద్దేశంలో వైష్ణవ శబ్దాన్ని కూడా వాడారు ఆయన. అంత ఉదాత్తమైన అర్థాలు వాటికున్నాయి. కనుక మనం సాధనా క్రమంలో ఏదున్నా పరమార్థంలో అదని తెలుసుకొని ఏకీకృతం కావలసిన పరిస్థితి ఉంది. అలా ఏకం చేసిన వాళ్లే జగత్తులో అందరి చేత మన్నింపబడ్డారు ఉద్దేశంతో నేను మాట్లాడాను. మన వివేకానందుని శిరస్సు పెట్టుకున్నాం, హిందూ ధర్మాన్ని రక్షించారు. రామకృష్ణ పరమహంసని తలంచుకోగానే రెండు చేతులు దోయిలిస్తామంటే వాళ్ళలో ఎక్కడైనా భేదాలు కనబడుతున్నాయా? ఉదాత్త పురుషుల్లో ఇలాంటి భేదాలు ఉండవు. అది చెప్పడమే నా యొక్క ఉద్దేశం. తులసీదాస్ గారు సిద్ధపురుషులు, రామసాక్షాత్కారం పొందినవారు. ఆ మాట అంటే దానికి ప్రమాణం ఏమిటైనా మహాభాగవతుని నిందించడానికి కూడా సిద్ధపడిపోయారు కొంతమంది. ఆయన చరిత్ర తెలియదా? చదివారా ఎప్పుడైనా? అందుకే మాధ్యమం చేతిలో ఉంది కదా అని, వత్తాసుని వెనకాల నలుగురు ఉన్నారు కదా అని ప్రధాని వివాదం చేస్తూ ఉంటే అది క్షేమం కాదు, ధర్మానికి క్షేమం కాదు. అది తెలుసుకోవాలి.
ధర్మానికి క్షేమం.
మా దృష్టి సమూహ క్షేమం మీద దృష్టి ఉంటుంది మాకు.
ఇప్పుడిప్పుడే.